కోర్టు ఉద్యోగం మళ్ళీ రెండు గీతలు ఎందుకు ఇచ్చావు? Hi, good evening everybody. తెలంగాణలో ఎస్పెషల్ ఇప్పుడు మనం మాట్లాడేది తెలంగాణ అప్డేట్స్ గురించి. తెలంగాణలో టీజీపీఎస్సీ నుండి వచ్చినటువంటి అప్డేట్ని మనం మార్నింగ్ చూసాము. అట్ the same time నిన్నటి నుండి హైకోర్టు అండ్ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. సో ఇది 31 వరకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంది. మొత్తం 1673 ఉద్యోగాలు అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. 1673కి మొత్తం 17 రకాల నోటిఫికేషన్లు ఇచ్చారు. సో వాటితో పాటుగానే ప్రతి నోటిఫికేషన్ ఇండివిజువలే, మీరు అప్లై చేయడానికి కూడా ఇండివిజువల్ అప్లై చేయాలి. ఇక్కడ ఒక అంశాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే, జనరల్గా తెలంగాణలో కామన్ రిక్రూట్మెంట్ దేనికైనా కూడా ప్రస్తుతం 34తో పాటుగా ప్లస్ 10 ఇయర్స్ ఇచ్చి 44 వరకు జనరల్ ఏజ్ లిమిట్ తీసుకున్నారు. కానీ హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి ఎవరు ఎక్కడ మాట్లాడలేదు, సైలెంట్గా నోటిఫికేషన్ వచ్చింది, ప్రస్తుతం నడుస్తుంది అప్లికేషన్ కూడా. ఎక్కడ కూడా ఏజ్ రిలాక్సేషన్ పెంచలేదు. అంటే కామన్గా వచ్చే 34, కామన్ రిక్రూట్మెంట్లో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు 5 ఇయర్స్ అట్లాంటి రిలాక్సేషన్సే తప్ప నోటిఫికేషన్లు లేట్ అయినాయి, చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నారు. సో ఎక్కువ మందికి అవకాశం ఇద్దాము ఆ కాన్సెప్ట్లో ఎక్కడ కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వలేదు. ఎస్పెషల్లీ హైకోర్టు అండ్ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో.
మోరోవర్ కొన్ని నోటిఫికేషన్లలో ఇంకో రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే only arts, commerce, science, law చేసిన వాళ్ళని అప్లై చేసుకోమన్నారు. మరి మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ డిగ్రీ ఉన్న వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు. మరి రీజన్ ఏందనేది తెలియదు. మరి ఆర్ట్స్, కామర్సు, లా చేసిన వాళ్ళకును డిగ్రీలో అవకాశం, ఆ సబ్జెక్ట్లో ఎవరైనా డిగ్రీ చేస్తే పర్లేదన్నారు. మ్యాథ్స్ చేస్తే not eligibility కింద పెట్టేశారు. సో ఇది ఏంటిది అనేది కూడా తెలీదు. బట్ మనం కారణాలు ఏమేమి జరిగినాయో చెప్తాం. మీకున్న నోటిఫికేషన్ చెప్పడం తప్ప మనం ఏం డిమాండ్ చేయలేము. సో అడుగుతాం. సో అవకాశం ఉంటే రిక్వెస్ట్ కూడా ఇస్తాం. అసలే కోర్టు నోటిఫికేషన్, ఎక్కడ కోర్టు మనల్ని కంటెంప్ట్ అంటారో కూడా తెలియదు. సో అయితే జిల్లా కోర్టులు ఉన్నాయి, హైకోర్టులు ఉన్నాయి. మీరు ఒక నోటిఫికేషన్ చూసే నేను ఎలిజిబిలిటీ లేని కావచ్చు, లేదా మా జిల్లాలో పోస్ట్ లేవని అనుకోవడం కరెక్ట్ కాదు. 17 నోటిఫికేషన్లు చూడాలి. ఈ నోటిఫికేషన్లు మీరు మీ సెల్ ఫోన్లో సింపుల్గా చెక్ చేసుకోవచ్చు అండి. దీనికి ఎవరిని ఏం అడగాల్సిన అవసరం లేదు. మీరు నోటిఫికేషన్ను మీ సెల్ ఫోన్లో ఎట్లా చూసుకోవాలి అని అంటే చాలా సింపుల్గా చెప్తాను నేను. మీ సెల్ ఫోన్లో ఎవరైనా చూసుకోవచ్చు, ఎవరికి కూడా ఇబ్బంది ఏం లేదు. జస్ట్ దానికి పెద్ద డాటా కూడా ఏం అయిపోదు. TSHC Telangana state high court dot అని కొట్టంగానే ఇది వచ్చేస్తుంది మీకు ఎమ్మటే. దీన్ని ఒక్క క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్లు అన్నీ అవుపడతాయి. నేను మీకు కావాలని అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు ఇక్కడ TSHC అని కొట్టగానే ఒక డాట్ కొట్టండి సింపుల్గా. TSHC అంటే tshc.gov.in login అని వచ్చేసింది. ఇగో high court of state of Telangana అని వచ్చింది. దీన్ని ఇక్కడ క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ రిక్రూట్మెంట్ అని అవుపడుతుంది. రిక్రూట్మెంట్ క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసినాయి మీకు అన్నీ కూడా. సో ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి ఇది చూపిస్తుంది. దాని కింద రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. 9/2025, 8/2025, 7/2025 ఇలా మొత్తం రిక్రూట్మెంట్స్ ఉన్నాయి. సో ఇక్కడ 5/2025 recruitment post of examiner, 4/2025, 1/2000, ఈ 1 2 3 4 ఇవన్నీ కూడా జిల్లా కోర్టులై. నెక్స్ట్ 108, 107, 106 ఇవన్నీ కూడా హైకోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఫర్ ఎగ్జాంపుల్ high court ఇట్లా క్లిక్ చేయంగానే మొత్తం PDF open అవుతుంది. సో ఇలా మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి మనకు. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు చూడవచ్చు. హైకోర్టులో ఉన్న పోస్టులు ఇవి. సో ఇక్కడ నేను క్వాలిఫికేషన్ చూపిస్తాను చూడండి. ఎగ్జామినర్ దాన్ని మనం ఓపెన్ చేసాం. ఇగో ఏజ్ లిమిట్ అయితే మనకు 34 ఇయర్స్ ఇచ్చాడు.
రిజర్వేషన్ ఏజ్ లిమిట్గా ఇక్కడ నేను ఇది ఇందాక చెప్పింది ఇదే క్వాలిఫికేషన్ సంబంధించింది. ఇక్కడ నేను కూడా చదివి చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండే ఇచ్చాడు, వేరే ఏమి ఇవ్వలేదు. Must have passed degree in arts, science, commerce or law of a university in India established or incorporated by or under a central act, provincial act or state act or from any institution recognized by the University Grants Commission or any other degree equivalent to such qualification అన్నాడు. సో అంటే వీటిలల్లో ఏదైనా డిగ్రీ చేస్తే ఉన్నట్ట, ఎనీ డిగ్రీ అనేది అయితే అడగలేదు, వీటిని స్పెషల్గా మెన్షన్ చేశాడు. సో మెన్షన్ చేసిన దాంట్లో ఎక్కడ కూడా మ్యాథ్స్ రాలేదు, మ్యాథ్స్ సంబంధించినటువంటి అంశం రాలేదు. The candidate should process the requisite qualification as indicated above as on the date of publish of this notification. Notification ఇచ్చేటట్టు వరకే వీటిలలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి అని అన్నాడు. Other degree equivalent to such qualification, దీనికి సంబంధించిన అదర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ మ్యాథ్స్ కాకుండా మిగతా వాటికి అవకాశం ఇచ్చారు. సో ఇట్లనే కొన్ని నోటిఫికేషన్లలో ఇచ్చారు, కొన్ని ఎనీ డిగ్రీ అనే కాన్సెప్ట్లో ఇచ్చాడు. ఎనీ డిగ్రీ ఇచ్చిన వాటికి ప్రాబ్లం లేదు, వాటిని కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇక మీరు TSHC కొడితే మీకు అది వెబ్సైట్ వస్తుంది, దాంట్లో మీరు ప్రతిదీ కూడా చూడొచ్చు. సో మీకు కొన్ని నోటిఫికేషన్లు మీరు ఎట్లా ప్రిపేర్ కావాలి ఏందనే దాన్ని కనుక మాట్లాడితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని నోటిఫికేషన్లలో కొన్ని ఓన్లీ స్కిల్ టెస్ట్ తోటి ఉన్నాయి, వాటిని మనం ఏం చేయలేం. అంటే నా నుండి ఏం హెల్ప్ చేయలేను, అంటే నేను టైపింగ్ నేర్పలేను. టైపింగ్ ఆల్రెడీ మీకు టైప్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళే ఎలిజిబిలిటీ అన్నాడు కాబట్టి ఆ టైప్ బాగా ప్రాక్టీస్ చేయండి. స్కిల్ టెస్ట్ ద్వారా కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. స్కిల్ టెస్ట్తో పాటు కొన్ని రిటర్న్ టెస్ట్ ఉన్నాయి, ఓన్లీ రిటర్న్ టెస్ట్ ఉన్నాయి. ఓన్లీ రిటర్న్ టెస్ట్ ఉన్న వాటికి రెండు రకాల సిలబస్లు పెట్టాడు. ఓన్లీ జీకే అండ్ ఇంగ్లీష్ మీద పెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్ జూనియర్ అసిస్టెంట్ తీసుకున్నారు అనుకోండి, లేదా ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకున్నారు అనుకోండి, ఇవి డిస్టిక్ క్యాడర్ పోస్టులు. ఎగ్జామినర్ తీసుకున్నారు అనుకోండి, ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఈఎంఓ డిగ్రీ క్వాలిఫికేషన్. ఎగ్జామినర్ 50 ఉద్యోగాలు ఉన్నాయి, ఇది ఇంటర్ క్వాలిఫికేషన్. రికార్డ్ అసిస్టెంట్ కూడా ఇంటర్ క్వాలిఫికేషన్.
అట్ the same time ఈ నాలుగిటికి కూడా ఒకే మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబోతున్నాడు. అదేంటి? 100 మార్క్స్కి ఎగ్జామ్ పెడుతున్నాడు. దాంట్లో 60 మార్కులు జీకే, 40 మార్కులు ఇంగ్లీష్. మీరు ఎక్కడికి పోయినా మార్కులు అటు ఇటు కావచ్చు, కానీ 60 మార్కులు జీకే, 40 మార్కులు ఇంగ్లీష్. ఇక ఇదే మీరు చదవాల్సింది. అయితే ఇక్కడ ఇంగ్లీష్ అనగానే ఏముంటుంది? ఇంగ్లీష్ కామన్ గ్రామర్ అంతా పెట్టేస్తాడు. జీకే అనగానే ఏముంటుంది అని అంటే జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కవర్ చేసుకోవాల్సిందే. బట్ జీకేకును జనరల్ స్టడీస్కి తేడా ఏంటంటే, ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను, జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని సబ్జెక్టులను కూడా నాలెడ్జ్ బేస్లో చదవాల్సి వస్తుంది. అదే జనరల్ స్టడీస్లో ఉన్నప్పుడు ఆ సబ్జెక్టులన్నింటినీ కూడా డెప్త్గా మూలాల్లోకి వెళ్ళి చదవాల్సి వస్తుంది. అంటే ఓవరాల్ నాలెడ్జ్ మీద, అన్ని సబ్జెక్టుల నాలెడ్జ్ మీద అడిగే క్వశ్చనింగే ఇక్కడ ఉంటుంది. అంటే అన్నీ చదవాల్సిందే, జనరల్ సైన్స్ చదవాల్సిందే, మీరు హిస్టరీ చదవాల్సిందే, పాలిటీ చదవాల్సిందే, ఎకానమీ చదవాల్సిందే. At the same time national, international, regional current affairs చదవాల్సిందే, తెలంగాణ మూవ్మెంట్ చదవాల్సిందే, ప్రస్తుత రాజకీయ నేపథ్యాల మీద క్వశ్చన్లను చదవాల్సిందే, వివిధ రాష్ట్రాలలో ఉన్న అంశాలను చదవాల్సిందే, స్పోర్ట్స్ చదవాల్సిందే, కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా వచ్చే అన్ని అంశాలను కూడా చూసుకోవాల్సిందే. జిఎస్లో ఉన్న ప్రతి టాపిక్ను కూడా ఇక్కడ మీరు చూసుకోవాలి. సో ఇది 60 మార్కులు, ఇది 40 మార్కులు, ఇది ఈ 100 మార్కులకే ఎగ్జామ్ పెట్టేసి మీకు జాబ్ ఇవ్వబోతున్నాడు. అది డిస్టిక్ లెవెల్లో ఉన్న వీటికి. సేమ్ అలానే ఈ రెండింటి కూడా వీటి క్వాలిఫికేషన్ మనం ఇందాక మాట్లాడింది వీటికి సంబంధించినయే. డిగ్రీలో కామర్స్, ఆర్ట్స్, లా, సైన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ అని అన్నారు డిగ్రీలో. సో ఇది హైకోర్టులో 103 ఉద్యోగాలు ఉన్నాయి, దీంట్లో 24 ఉద్యోగాలు ఉన్నాయి. దీనికి దీనికి almost all same exam, but చిన్న చేంజ్, 50 + 40 + 10 అన్నాడు. ఇదేంటి సార్ అని అంటే ఇదేమో జీకే, ఇదేమో ఇంగ్లీష్, ఇదేమో వైవా అన్నాడు. ఇంగ్లీష్ 40 మార్క్స్ ఏమి ఇచ్చాడు, జీకే 60లకి వెళ్ళి 10 తీసి 50 చేశాడు, ఇదేమో వైవా 10 మార్క్స్ అన్నాడు. సో ఇది ఓవరాల్గా. సో ఈ విధంగానే మిగతా ఎగ్జామ్స్ కూడా మీకు ఉన్నాయి. కొంచెం అక్కడ ఆ సందర్భాన్ని బట్టి కొంచెం మార్చాడు. ఏం మార్చాడు సార్ అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కాపీయిస్ట్ అన్నాడు అనుకోండి, జీకే 25 మార్కులు అన్నాడు, కంప్యూటర్స్ 25 మార్కులు అన్నాడు, నెక్స్ట్ స్కిల్ టెస్ట్ 40 మార్కులు, 10 మార్కులు వైవా అన్నాడు. అదే టైపిస్ట్ అనుకోండి, కంప్యూటర్ జీకే మీద 40 మార్కులు అన్నాడు, స్కిల్ టెస్ట్ 40 మార్కులు, వైవా 20 మార్కులు. సేమ్ కాపీయిస్ట్ కూడా జీకే 40 మార్కులు, నెక్స్ట్ 40 మార్కులు స్కిల్ టెస్ట్, నెక్స్ట్ 20 మార్కులు వైవా అన్నాడు. అదే సిస్టమ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటికి ఏమన్నాడు? 30 మార్కులు కంప్యూటర్స్ అన్నాడు, 40 మార్కులు జీకే అన్నాడు, 20 మార్కులు ఇంగ్లీష్ అన్నాడు. ఈ మూడు కూడా సిబిటీనే, కంప్యూటర్ బేస్డ్ టెస్టే. 30, 40, 20, ఓన్లీ 10 మార్కులే వైవా. అంటే దీనికి కంప్యూటర్స్ అదనంగా యాడ్ అయ్యింది. సో ప్రతి ఎగ్జామ్లో కూడా ఓన్లీ స్కిల్ టెస్ట్ బేస్లో ఇచ్చినవి కాకుండా మిగతా వాటి అన్నిటికి కూడా జీకే ఇంగ్లీష్ అనేది కామన్గా పెట్టేశాడు. సో ఈ జీకే ఇంగ్లీష్కు సంబంధించినటువంటి పూర్తి క్లాసులను మనం రేపటి నుండి స్టార్ట్ చేస్తున్నాము. GK and English, GK and English. So ఈ జీకే అండ్ ఇంగ్లీష్ ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క రకంగా అడిగాడు. ఒక దగ్గర జీకేను ఒక దాంట్లో 60 మార్కులు అన్నాడు, ఓ దాంట్లో 50 మార్కులు అన్నాడు, ఓ దాంట్లో 20 అన్నాడు, ఓ దాంట్లో 30 అన్నాడు. ఎందుకంటే మొత్తంగా 17 రకాల నోటిఫికేషన్లు ఉన్నాయి మీకు. నేను ముందే చెప్పాను, ఒకటి అప్లై చేస్తే అన్నీ అప్లై చేసినట్టు కాదు, అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఉన్నాయి. మీరు వేటికి ఎలిజిబుల్ అవుతారో అది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్, ఒక్కొక్క అప్లికేషన్కు 600 రూపాయలు ఉంది. సో ఈ 100 మార్కుల సిలబస్ కావచ్చు, లేదా జీకేను ఇంగ్లీషును కావచ్చు, మొత్తంగా మీకు రేపటి నుండి క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం మనం. ఈ జీకే అండ్ ఇంగ్లీష్ జీకేలో ఉన్న అన్ని టాపిక్లను దాదాపుగా 10 టాపిక్ల వరకు రెగ్యులర్గా ఇంగ్లీష్లో ఉన్న మొత్తం సిలబస్ని మొత్తంగా ప్లాన్ చేసుకొని మీకు ఎవ్వరికీ ఇబ్బంది కాకుండా ఈవినింగ్ 5 PM to 9 PM వరకు ప్రతిరోజు లైవ్ మెంటర్షిప్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ రోజు, ఎందుకంటే జనరల్ స్టడీస్ చదివినప్పుడు బాగా డెప్త్గా చదివి ఉంటారు మీరు. అది కాకుండా కోర్టు పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నప్పుడు మీరు ఎట్లా చదవాలి, ఏ ఏ బేసిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఎక్కడి నుండి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది, ఏ అంశాన్ని ఎంతవరకు మనం పరిమితం చేసుకొని చూసుకోవాలి, ఆ కాన్సెప్ట్లో మీకు రేపటి నుండి మనం క్లాసులు స్టార్ట్ చేస్తాం. అన్నీ కూడా ఇండివిజువల్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి మీకు క్లాసులు చెప్పియడం జరుగుతుంది. సేమ్ అదే పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇక్కడ క్వశ్చన్స్ కూడా డిస్కషన్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది ఎవ్రీడే. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనం సిలబస్ని అంతా కూడా 60 డేస్కి ప్లాన్ చేసుకుంటున్నాము. 60 రోజులకు మనం ఈ కోర్టు ఉద్యోగాలకు ప్లాన్ చేసుకుంటున్నాం. రేపటి నుండే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దీనికి మనం ఛార్జ్ చేసేది ఎంత అంటే జస్ట్ 499 రూపీస్. 499 రూపీస్కే రేపటి నుండి మనం మీకు కోర్టు ఉద్యోగాలకు సంబంధించి జీకే అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా కవర్ చేసేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాం. క్లాసులు అంటే ఇలా ఉండాలి అనే విధంగా మీకు మొత్తం క్లాసులు లైవ్లో చెప్పించడం జరుగుతుంది. లైవ్ క్లాసులే ఉంటాయి. రికార్డెడ్ క్లాసులు మీకు కావాలంటే అవి ఇస్తూనే లైవ్ క్లాసులు ఇస్తారు. లైవ్ ఎవరైనా మిస్ అయితే తర్వాత కూడా లైవ్ దాంట్లో ఉంటుంది, మీరు మళ్ళీ కూడా వినొచ్చు, మళ్ళీ మళ్ళీ కూడా క్లాసులను వినేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ని మీరు పర్ఫెక్ట్గా యూజ్ చేసుకొని పర్ఫెక్ట్గా విజయం సాధించాలని, ఆ విజయంలో Lezend classes పాత్ర చాలా గొప్పగా ఉండాలనే మనం ఎప్పుడైనా కోరుకుంటాము. కాబట్టి రేపటి నుండి స్టార్ట్ అయ్యే ఈ ప్రోగ్రామ్ని మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి, మీ దోస్తులకి అందరికీ కూడా ఇంటిమేట్ చేసి రేపటి నుండి జరిగేటువంటి లైవ్ సెషన్ను గ్రూప్ కోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ కోర్సులో మీరందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కోరుకుంటున్నాం. ఓకే, బీకామ్ అంటే bachelor commerce, okay. BSc bachelor of science, MP BSCA, BSc CA maths students not eligible అని ఇవ్వలేదు, అనవసరంగా కన్ఫ్యూజ్ చేయకండి సార్. బిఎస్సిఏ నేను కూడా కన్ఫ్యూజ్ చేస్తలేను. సో యాక్చువల్గా అదే కోర్టు నోటిఫికేషన్లో మిగతా నోటిఫికేషన్ దగ్గర డిగ్రీ ఎనీ యూనివర్సిటీ అని రాసినప్పుడు ఈ విధంగా రాస్తే ఏ డిగ్రీని వదిలిపెట్టినట్టు? మరే సైన్స్ అని పెట్టాడు, ఓకే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అని అనుకుందాం, బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ అని అనుకుందాం. మరి ఎవరిని పక్కకు చేసినట్టు? వాళ్ళు ఇచ్చిన కోర్టు నోటిఫికేషన్లోనే ఒకరిది ఇచ్చి ఇంకొకరిది ఇయ్యనప్పుడు ఎవరు దాంట్లో ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉంటారు? ఆ ఎనీ డిగ్రీ అన్నట్టే కదా. మ్యాథ్స్, సైన్స్, కామర్స్ వచ్చేసిందంటే, లా కూడా వచ్చేసిందని అంటే ఎనీ డిగ్రీ వచ్చేసినట్టే ఆల్మోస్ట్. సో ఆడ ఎవరిని పక్కకు పెట్టినట్టు అర్థం కావాలి మనకు. కాబట్టి నేనేమి మ్యాథ్స్ వాళ్ళకు ఆడ మెన్షన్ చేయలేదని అంటున్నాను, మళ్ళీ కింద ఈక్వలెంట్ డిగ్రీ అని అన్నాడు. ఆ కన్ఫ్యూజన్ నాకైతే ఉంది. సో దాని మీద ఇంకా నేను క్లారిటీగా కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో సైన్స్ అని జనరల్గా ఎవరిని అడుగుతారని అంటే బీజెడ్సీ వీళ్ళందరినీ కూడా డిగ్రీ సైన్స్ అని అంటారు. బీఎస్సీ అని అంటే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్, దాంట్లో డౌట్ ఏం లేదు. బీకామ్ అంటే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, దాంట్లో కూడా నాకు డౌట్ ఏం లేదు. ఓకే, ఇంకా చూద్దాం దాన్ని, ఇంకా రేపు నోటిఫికేషను దాని పరిస్థితులు కూడా చూస్తాను. బట్ అట్లా అనుకున్నప్పుడు అట్నే కామన్ ఇవ్వచ్చు కదా. మిగతా నోటిఫికేషన్ జూనియర్ అసిస్టెంట్కి ఎలా ఇచ్చారో దీనికి కూడా అట్నే ఇవ్వచ్చు, జిల్లా కోర్టుకి ఎలా ఇచ్చారో దీనికి కూడా అట్నే ఇవ్వచ్చు. హైకోర్టుకు వచ్చేసరికి దాన్ని మార్చి ఇచ్చేసారనేదే డౌట్. ఓకే, సో ఇక రేపటి నుండి మన క్లాసులు స్టార్ట్ అవుతాయి. మీరు తప్పకుండా ఆ లైవ్లో క్లాసులు విని విజయం సాధించాలని కోరుకుంటున్నాం. Wish you all the best, good luck. చెప్పినాగా 599, 499.